నోముల శ్రీకాంత్ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జారీ చేసిన ఉత్తర్వులను మెదక్ జిల్లా సంయుక్త అధ్యక్షులుగా ఇప్పటి వరకు ఉన్న మెట్టు గంగారం అందజేశారు. మరియు బీసీ సంక్షేమ సంఘం జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శిగా పడిగే స్వరూప ముదిరాజ్కు నియామక పత్రాలు, ఉత్తర్వులు అందజేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాసన్న చేతుల మీదుగా నియామక పత్రాలు తీసుకోవడం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర మహిళా ఆర్గనైజింగ్ సెక్రటరీ కుచం గారి సుజాత మరియు విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి కోటక్ లైఫ్ అడ్వైజర్, బీసీ సంఘం ఆర్గనైజింగ్ కార్యదర్శి చింతల నరసింహులు, బీసీ సంఘం బీసీ ప్రధాన కార్యదర్శి గుండు మల్లేశం, వర్కింగ్ అధ్యక్షులు భీమల్ శ్రీనివాస్, మెదక్ జిల్లా మహిళా సంఘం అధ్యక్షులు అంకం చంద్రకళ, మెదక్ డివిజన్ అధ్యక్షులు బొద్దుల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
బీసీ నుండి పెద్ద బరువు బాధ్యత పెట్టినట్టే శ్రీనన్న నిన్న ప్రధాన కార్యదర్శి బా బాధ్యత అప్పచెప్పిండు. ఖచ్చితంగా మహిళల్ని కూడా ప్రతి మండలం నుండి తీసుకొని ప్రతి మండల స్థాయిగా, జిల్లా స్థాయిగా ఖచ్చితంగా మహిళలను కూడా ముందు తీసుకెళ్ళి అన్న వాళ్ళకు అనుకూలంగా రాష్ట్ర అధ్యక్షులకు పెద్దల నిర్ణయాలు నాకు ఏదైనా తెలియకపోతే తెలుసుకొని మహిళలను కూడా ముందు తీసుకొచ్చి నాకు ఇచ్చిన.
ప్రదేశ్, బీహార్, తమిళనాడులో ఎలా ఉన్నారో మన తెలంగాణ ఆ కులగణనలో ప్రతి ఒక్కరూ విధిగా కూడా తమ కులాన్ని ఖచ్చితంగా రాయించుకోవాలి. అప్పుడే కులాలకు సంబంధించిన జనాభా ఎంత ఉందని తెలుస్తుంది. దాని ద్వారా ఉద్యోగ అవకాశాలు, రాజకీయ అవకాశాలు, ఆర్థిక అవకాశాలు, సామాజికంలో సమాజంలో మంచి స్థానాన్ని కూడా పొందే అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి నాకు నమ్మకంతో అధ్యక్షుని పదవి ఇచ్చిన దానికి నేను ఖచ్చితంగా కూడా పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకపోయి మన మెదక్ జిల్లానే ఉద్యమాల జిల్లా, తెలంగాణ ఉద్యమంలో.